హాయ్ అండి, welcome back to our channel. ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో పూజ సామాన్ ఎలా క్లీన్ చేసుకోవాలో చెప్పానండి. కొంచెం అది పెద్ద ప్రాసెస్, సో కొంచెం షార్ట్గా చెప్దామని చెప్పేసి అయితే సెకండ్ ప్రాసెస్ అయితే చెప్తున్నా అండి. ఇది కార్తీక మాసం కదా, ఇక పూజలు ఉంటూనే ఉంటాయి. ప్రతిసారి పీతాంబరితో క్లీన్ చేయాలంటే అది చేతికి మంట వస్తుంది, స్మెల్ వస్తుంది, తర్వాత అన్నం కూడా తినాలనిపించదు నాకైతే. సో అందుకని చెప్పేసి అయితే మీకు ఒక ఈజీ మెథడ్లో రెగ్యులర్గా రెగ్యులర్గా చేసుకున్న నో ప్రాబ్లం అండి, అలా చూపిస్తున్నాను. కొంచెం శనగపిండి, కొంచెం గోధుమ పిండి అయితే తీసుకోవాలి, ఆప్షనల్ అండి, ఉంటే తీసుకోవచ్చు, లేకపోతే శనగపిండి ఉన్నా పర్లేదు, గోధుమ పిండి ఉన్నా పర్లేదు, ఏదో ఒకటైనా తీసుకోవచ్చు. శనగపిండి కొంచెం రఫ్ చేస్తాం కాబట్టి నీట్గా క్లీన్ అవుతుంది అని చెప్పేసి అయితే నేను కొంచెం తీసుకున్నాను. కొద్దిగా సాల్ట్, మనం వాడే సాల్ట్ అండి, రెగ్యులర్గా వాడే సాల్ట్, జస్ట్ లైట్గా మిక్స్ చేసుకోవాలి. చూడండి, మూడు కూడా కలిసేలాగా మిక్స్ చేసుకుంటున్నాను. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా ఈజీ మెథడ్ కూడా. చాలా అంటే చాలా తొందరలో అయిపోతుంది పూజ సామాన్ క్లీనింగ్ అనేది. ఎంత సామాన్ ఉన్నా పర్లేదు, తొందరగా క్లీన్ చేసుకోవచ్చు. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు అయితే తీసుకొని కొద్దిగా నానబెట్టుకొని చూడండి, నేనైతే డైరెక్టే పోసేస్తున్నా. ఇవి తీసి కూడా పోసుకోవచ్చు తొక్కలు, కానీ నేను తొక్కలతో పోస్తున్నా. కొంచెం ఎక్కడైనా ఉంటే ఇట్లా రబ్ చేయడానికి యూజ్ అయిద్ది అని చెప్పేసి అయితే నేను డైరెక్ట్ మొత్తానికి అలా పోసేసా. చూడండి, మూడింటిని కూడా మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అనేది తొందర అయిపోతుందండి. తొందరగా కూడా కొంచెం లేట్గా మనం చేయి పెట్టి అలానే ఉంటే కొంచెం చేయి మంట వస్తుంది. సో అలా కాకుండా చూసుకోండి. ఇక్కడ లైటింగ్ పడుతుంది కాబట్టి అర్థం కాకపోవచ్చు. ఇలా నేను కొంచెం అప్లై చేసి చూపిస్తున్నా చూడండి. ఎలాంటి రఫ్ కూడా అవసరం లేదండి, రబ్ చేయని అవసరం లేదు, జస్ట్ అప్లై చేస్తే సరిపోతుంది. అప్లై చేసి ఒక వన్ సెకండ్ చాలు, అసలు ఎక్కువ టైం కూడా పట్టదు, మీకు అర్థమైతే ఉంటుంది. సో లైటింగ్ వల్ల కొంచెం క్లమ్జీ కనిపిస్తుంది కదా, నెక్స్ట్ వేరే దాని మీద ట్రై చేసా చూడండి గైస్. ఇటు ఎలా ఉంది, నేను అప్లై చేసిన కాడ ఎలా ఉంది, మీకే అర్థమైపోతుంది వేరియేషన్. మనం తొందరలో పని అయిపోవాలి, తొందరగా ఎప్పుడు ప్రతిసారి పూజ సామాను క్లీన్ చేయడమే పెద్ద పని అయిపోతుందండి. సో అందుకని చెప్పేసి అయితే మనలాంటి రెగ్యులర్గా పూజ చేసుకునే వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్ అని చెప్తాను నేను. ఎలాంటి స్క్రబ్బర్, ఎలాంటి సోప్ కూడా అవసరం లేదు.
చూడండి, నేను ఈ చిన్న దాంట్లో చూపిస్తున్నా. గ్లాస్ మీద అయితే కొంచెం లైటింగ్ పడి ఆ ఫోకస్ మరీ తెల్లగా అనిపిస్తుంది. సో అందుకని చెప్పి ఈ చిన్న ప్లేట్లో చూపిస్తున్నాను. ఇలా జస్ట్ అప్లై చేసుకోవడమే. కొంచెం పెద్ద సామాన్ అయితే కొంచెం వాటర్ ఎక్కువ తీసుకొని అందులో నా అందులో మొత్తం కలిసేలాగా ఉంచి అందులో నానబెట్టుకోవాలండి. చూడండి, ఇంత ఇంత ముందు దానికి ఇప్పటిదానికి తేడా. జస్ట్ అలా అప్లై చేసి తూడ్చేసాను నేను. ఇంకా క్లాత్ అన్న టిష్యూతో అన్న తూడిస్తే ఇంకా ఈ నీట్గా అవుతుంది. సో నేను రెండు చేతులు యూజ్ చేస్తున్నా కాబట్టి అవసరం లేదు టిష్యూ అని చెప్పేసి అయితే ఇలా తూడ్చేసాం. చూడండి వెనక సైడ్ ఎలా ఉందో. ఇదైతే మీకు క్లారిటీగా అనిపిస్తుంది అనుకుంటున్నా. ఇలా సగానికి అయితే అప్లై చేసుకున్నాను నేను, కరెక్ట్గా సగానికి ఉండేలాగా. ఎందుకంటే వేరియేషన్ అనేది ఒకేసారి అర్థమైతే ఓకే అనిపిస్తుంది. ఇంకా అర్థం కాకుండా మనం ఏదో క్లీన్ చేస్తే ఎంత స్క్రబ్బర్ పెట్టి అనిపిస్తుంది. అసలు స్క్రబ్బర్ చేయడం అవసరమే లేదండి, ఎలాంటి సోప్ కూడా అవసరం ఉండదు. ఖచ్చితంగా ట్రై చేయండి గైస్. ప్రతిసారి పితాంబరి అంటే చాలా పితాంబరి వేయాల్సి వస్తుంది. చూడండి, మీకైతే క్లారిటీగా అనిపిస్తుంది కదా. జస్ట్ అలా అప్లై చేసి తూడ్చేసా. ఇటు ఇటు చాలా చేంజెస్ వచ్చింది కదా, లైవ్లో మీకే చూపించా చూడండి. ఇంకా ఆ తర్వాత నేను మొత్తం పూజ సామాన్కి అంతా ఇలా అప్లై చేసేసి పెట్టేసుకొని డైరెక్ట్ వాటర్తో కడిగేస్తాను నేను. ఎలాంటి స్క్రబ్బింగ్ అయితే చేయను. నాకైతే ఇది తెలిసిన కాంచి చాలా ఈజీ అయిపోతుందండి పూజ సామాన్ క్లీన్ చేయడం. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి గైస్, చాలా బెస్ట్ ఆప్షను. ఇలాంటి హోమ్ మేడ్ టిప్స్ చాలా ఉన్నాయి, కానీ అప్లోడ్ చేయట్లేదు. వేరే ప్రా వేరే దాని మీద ఫోకస్ చేసా. సో ఇప్పటి నుంచి ఆల్మోస్ట్ అన్నీ కూడా అప్లై చేసా, సారీ అప్లోడ్ చేస్తా. చూడండి గైస్ ఎలా మెరిసిపోతున్నాయో. ఇంకా కొంచెం నేనైతే నా చెయ్యి చూపించా కదా, చాలా టైం పట్టింది నాకు. సో కొద్దిగా మంట వచ్చిందని చెప్పేసి చెయ్యి అయితే వాష్ చేసుకున్నా. అలా కలిసేలాగా మొత్తం ఇట్లా ఇంకా నేనైతే మొత్తం మునిగేలాగా చేసా. కొంచెం మునగకపోయినా పర్లేదు, దానికి అప్లై చేసి ఉంటే సరిపోతుంది. చూడండి గైస్, ఇప్పుడు ఆఫ్లో ఉండే కదా, ఆఫ్ కూడా క్లీన్ అయిపోయింది. నేను కనీసం రఫ్ కూడా చేయలేదు. చాలా బెస్ట్ ఆప్షన్ గైస్, తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని అయితే చూస్తున్నారు, వ్యూస్ పెరుగుతున్నాయి కానీ ఫాలోయింగ్ పెరగట్లేదు గాయస్. నేను కొత్తగా ట్రై చేశా కదా, నాకు ఎలా వాడాలో తెలీదు, కానీ నాకు తోచినట్టు అయితే అప్లోడ్ చేస్తున్నా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫాలో అవ్వండి. నచ్చితే లైక్ చేయండి గైస్.